నమస్కారం. ఈరోజు మనం ఆహారంలో ప్రతిరోజు తప్పకుండా మనం తినవలసిన ఆహార పదార్థాలను గురించి మనం తెలుసుకుందాం. మనం ఏది తిన్నా తినకపోయినా మన ఆహారం మెనూలో తప్పనిసరిగా ఉండాల్సింది ఆకుకూరలు. ఆకుకూరలు అనేవి మన చర్మ సౌందర్యాన్ని పెంచుతాయి. చర్మం కాంతివంతంగా ఉండడానికి, ముడతలు పడకుండా ఉండడానికి ఆకుకూరలు ఎంతగానో ఉపయోగపడతాయి. పాలకూర, కొత్తిమీర, కరివేపాకు, తోటకూర, గోంగూర, పుదీనా, సునాముఖి, బచ్చలి ఇవన్నీ కూడా ఆకుకూరలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అవి పీచు పదార్థాలు ఎక్కువగా కలిగి ఉండడం వల్ల మలబద్ధకాన్ని నివారిస్తాయి. అన్ని రకాలైనటువంటి విటమిన్లు, ఖనిజ లవణాలు ఉంటాయి. అందువలన మనకు అనేక రకాలైనటువంటి విటమిన్ డెఫిషియన్సీ వ్యాధులు రాకుండా కూడా కాపాడతాయి. ముఖ్యంగా కొత్తిమీర ఆస్తమా, జీర్ణ సంబంధ సమస్యల నుంచి నివారించడానికి ఉపయోగపడుతుంది. పుదీనా రక్తాన్ని శుద్ధి చేస్తుంది. గోంగూర రక్తహీనత నుండి కాపాడుతుంది, గుండె బలంగా ఉండేదానికి ఉపయోగపడుతుంది. అలాగే తోటకూర యాంటీ ఆక్సిడెంట్ని కలిగి ఉండి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. కరివేపాకు షుగర్ కంట్రోల్ చేస్తుంది. సునాముఖి ఆకు మలబద్ధకాన్ని నివారిస్తుంది. బచ్చలి ఆకు శరీరాన్ని చల్లబరుస్తుంది. ఇలా అనేక రకాల ఉపయోగాలు ఉన్నటువంటి ఆకుకూరలు మనం ప్రతిరోజు కూడా ఏ ఆహార పదార్థం తిన్నా తినకపోయినా ఆకుకూర మాత్రం తప్పనిసరిగా ఉండేటట్లుగా చేస్తారని ఆశిస్తాను. జై హింద్.